అందరికీ శుభోదయం. మరి వామన ద్వాదశి సందర్భంగా మనమంతా ఒకప్పుడు పాఠశాలలో చదువుకున్న పోతన భాగవతంలోని రెండు పద్యాలను గుర్తు చేసుకుందాం. బలిచక్రవర్తి నుంచి దానం పుచ్చుకున్న వామనుడు క్షణకాలంలో ఎలా పెరిగిపోయాడు, ఆ క్షణంలోనే సూర్యుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేసాడో చూద్దాం.
ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభోవీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతయై ధ్రువునిపైనంతైర్మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై.
దానాన్ని తీసుకున్న వామనుడు కొద్ది కొద్దిగా ఎదిగాడు. ఎంతవాడు అంతవాడైనాడు, అంతవాడు మరింత వాడైనాడు. క్రమక్రమంగా పెరిగిపోతున్నాడు. వరుసగా ఆకాశం కంటే, మేఘమండలం కంటే, వెలుగుల రాశి నక్షత్ర మండలం కంటే పైకి పెరిగాడు. చంద్రుని వరకు, ధృవతార వరకు, మహర్లోకం వరకు, ఆ పైన సత్యలోకం వరకు పెరుగుతూ బ్రహ్మాండమంతా నిండిపోయాడు.
రవిబింబంబుపమింపబాత్రమగు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాలంకృతియై గళాభరణమై సౌవర్ణకేయూరమై చవిమత్కంకణమై కటిస్థలిను దంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడు దా బ్రహ్మాండమున్నిండుచోన్.
ఇలా వామనుడు బ్రహ్మాండమంతా నిండిపోతున్న ఆ సమయంలో సూర్యబింబం క్రమక్రమంగా అతనికి ముందు గొడుగుగా, తర్వాత శిరోమణిగా, తర్వాత చెవికి మకరకుండలంగా, తర్వాత కంఠాభరణంగా, ఆ తర్వాత బంగారు భుజకీర్తిగా, అటు తర్వాత కాంతులీనే కంకణంగా, అనంతరం మొలలోని గంటగా, ఆ పైన మేలైన కాలి అందెగా, చివరకు పాదపీఠంగా ప్రకాశించింది.